హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ onion Egg masala fry చేసేస్తున్నాను. మరి ఇదైతే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది, ఈజీగా చేసేసుకోవచ్చు, ఫాస్ట్ రెసిపీ అన్నమాట. ఇది రైస్లోకి కర్రీగా కానీ అలాగే సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుందండి. మరి నేను ఎలా ప్రిపేర్ చేస్తానో, నా ప్రిపరేషన్ ఏంటో ఒకసారి చూసేసేయండి. దీనికోసం అయితే ఒక 4 ఎగ్స్ తీసుకున్నానండి. ఇవి బాయిల్ చేసేసుకొని ఈ పొక్కంతా తీసేసుకున్నాను. ఇలా ఒక 4 బాయిల్డ్ ఎగ్స్ తీసుకున్నాను అనమాట. ఈ బాయిల్డ్ ఎగ్స్ని మనం కట్ చేసుకోవాలి. నేను ఎలా కట్ చేసుకుంటాను కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఒక నైఫ్ తీసుకొని ఇలా పక్క పక్కనే ఇలా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఒక సైడు 2 సైడ్స్ పెట్టుకోవాలి, ఫ్రంట్ సైడ్ ఇంకా బ్యాక్ సైడ్ కూడా. ఇలా పెట్టుకుంటే మనకి కర్రీ అనేది లోపలి వరకు వెళ్ళి మనకి టేస్టీగా అనిపిస్తుంది. అలాగే చూడటానికి బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. నేనైతే ఇట్లా అన్ని ఎగ్స్కి ఇలా ఘాట్లు పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అన్ని ఎగ్స్కి కూడా నేను పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో కాస్త ఆయిల్ వేసుకోండి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఒక పావు స్పూన్ వరకు సాల్ట్, ఒక పావు స్పూన్ పసుపు, ఒక పావు స్పూన్ కారం కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇవన్నీ యాడ్ చేశాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ఎగ్స్ అన్నీ వేసేసి నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే చక్కగా ఈవెన్గా ఫ్రై అయిపోతాయి అన్నమాట. అంటే ఫ్రై అవ్వడం అంటే కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఒక 3 మినిట్స్ పాటు నేను ఇట్లయితే ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి కర్రీ అనేది కొంచెం టేస్టీగా బాగా వస్తుందన్నమాట. ఎగ్ కూడా చాలా బాగుంటుంది. సో నేను ఇట్లా అయితే ఒక 3 మినిట్స్ పాటు ఫ్రై చేసేసుకొని ఇవి సైడ్ పెట్టేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను నేనైతే. ఇప్పుడైతే గ్రేవీ ప్రిపరేషన్ కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో కొంత ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. నేనైతే సోంపు వేసుకున్నానండి, ఆప్షనల్ పూర్తిగా, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, ఉంటే ఓకే, లేదంటే పర్వాలేదు. సోంపు చాలా తక్కువ వేసుకోండి. ఇకైతే నేను ఆనియన్స్ యాడ్ చేసుకున్నాను. ఒక 2 ఉల్లిపాయలు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ కలర్ షేడ్ వచ్చాక ఒక పచ్చిమిర్చిని ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి ఆనియన్ అనేది ఈ కలర్లోకి రావాలి, లేదంటే బాగోదు. సో ఇప్పుడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశానండి. ఇదైతే ఒక 2 స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఇది బాగా ఫ్రై చేసేసుకోవాలి. మంచిగా కలిపేసుకొని ఇది కాస్త ఫ్రై అయ్యాక ఇందులో మనం మసాలాలు వేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. ఇంకా కాస్త పసుపు, కొద్దిగా 1 స్పూన్ వరకు కారం పడుతుంది. ఇది మన స్పైస్ని బట్టి, మనం తినే కారాన్ని బట్టి మీరు వేసుకోవచ్చు. ఇందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని దీన్ని అంతా మంచిగా కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్ పాటు ఒకసారి అలా కలిపేసుకొని, ఇంకొంచెం స్పైసీగా తినాలి అనుకునే వాళ్ళు మాత్రం ఇంకో హాఫ్ స్పూన్ నుంచి 1 స్పూన్ వరకు కారం ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఈ మసాలాలు ఉడకాలి కదా, దానికోసం అయితే ఒక హాఫ్ కప్ వాటర్ వేసానండి. ఇది కొంచెం కుక్ అవుతుంది. దీనివల్ల ఈ మసాలాలు ఇదంతా ఒక 3 మినిట్స్ పాటు కుక్ అవ్వనివ్వండి. ఇలా ఒక 3 మినిట్స్ పాటు ఈ మసాలా అంతా ఉడికాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్ని, ఆ ఎగ్స్ అన్నిటినీ ఈ మసాలాలో వేసేసి కాసేపు కుక్ అవ్వనివ్వాలండి. ఇది ఒక 5 మినిట్స్ పాటు కుక్ అవ్వనివ్వాలి. మంచిగా ఈ మసాలా అంతా ఎగ్స్ పీల్చుకుంటాయి అన్నమాట. అప్పటి వరకు దీన్ని కుక్ చేసుకోవాలి మనము. ఈ ఆనియన్ ఈ మసాలాని మనం రైస్లో కలుపుకొని తిన్నా బాగుంటుందండి. అలాగే మనం సైడ్ డిష్గా ఈ ఎగ్ని తీసుకున్నా కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. అలాగే ఈజీగా కూడా కంప్లీట్ అయిపోతుంది. చూసారా, కర్రీ అంతా దగ్గర పడిపోయింది. మనకైతే కర్రీ కంప్లీట్ అయిపోయిందండి. మనకి గ్రేవీ ఇంకొంచెం ఎక్కువగా కావాలి అంటే ఆనియన్స్ ఇంకాస్త ఎక్కువ వేసుకొని కాస్త వాటర్ యాడ్ చేసుకున్నామంటే మనకి గ్రేవీ ఎక్కువ వచ్చేస్తుంది. అంతేనండి, చాలా సింపుల్ ఈజీగా మనకి కర్రీ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా ఎంత ఈజీ రెసిపీయో. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. ఇది లంచ్ బాక్స్లోకి అయితే చాలా ఈజీగా అయిపోతుందండి, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. చూసారు కదండి ఈ వీడియో. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.